ఒక వ్యక్తి తాను మరణిస్తూ నలుగురికి జీవితాలను ప్రసాదించాడు. వివరాల్లోకి వెళితే బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి నుంచి జీవన్ దాన్ సభ్యులు అవయవాలు సేకరించారు. యాదాద్రి జిల్లా నారాయణపురం వైలపల్లికి చెందిన మంగాదుల నాగేష్ నలభై ఐదు సంవత్సరాలు, కార్మికుడు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఇంట్లో తల తిరిగి పడిపోయాడు. కుటుంబ సభ్యులు ఎల్బీ నగర్ కామినేని ఆసుపత్రికి తరలించారు. చికిత్స అందించిన వైద్యులు డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ బ్రెయిన్ డెడ్ గా నిర్ధారించారు. దీంతో జీవన్ దాన్ సభ్యులు నాగేష్ కుటుంబ సభ్యులకు అవయవ దానం పైన అవగాహన కల్పించారు. కుటుంబ సభ్యులు అనుమతించడంతో నాగేష్ యొక్క కిడ్నీలు, లివరు, కార్నియాను జీవన్ దాన్ సభ్యులు సేకరించారు. తాను చనిపోతూ కూడా నలుగురికి జీవితాన్ని ప్రసాదించాడు నాగేష్ గారు. అలాగే నాగేష్ గారి అవయవ దానానికి అంగీకరించిన ఆ యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.